బట్టతలతో బాధపడుతున్నారా? ఆధునితనమైన పద్ధతిలో హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ చేయబడును. Face clinic, Hyderabad.
అంటే రెండు రెండు విషయాలు ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ప్రజల్ని ఎక్కువగా తొలుస్తున్నటువంటి, మీరు అన్నట్టుగా అప్పట్లో అంటే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది కాలంలో chandrababu నాయుడు గారు ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయాలు ఆర్థిక పురోభివృద్ధికి బాటలు వేసి ఉండొచ్చు, కానీ మొత్తం అవినీతిమయమైపోయినటువంటి పరిపాలన అనేటువంటి ఆరోపణ వైసీపీ బలంగా చేసింది రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో. తీర్పు కూడా వైసీపీకి అనుకూలంగా వచ్చింది. ఇప్పుడు చేస్తున్నటువంటి ప్రచారం కూడా అదే తరహాలో ఉంది. ఇంకా రెండో విషయం, ఇప్పుడు వైసీపీ ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి అరాచక పాలన అనేది కేవలం తెలుగుదేశం అనుకూల మీడియా సృష్టిస్తున్నటువంటి ప్రచారం మాత్రమే అనేటువంటి కౌంటర్ స్ట్రాటజీ కూడా విపరీతంగా వినిపిస్తుంది. సో ఈ ఈ రెండు అంశాలకి సమాధానం ఏం చెప్తారు మీరు?
వేసేవో నేను నోట్లో నోరు పెట్టి ఎవరి గురించి మాట్లాడను, అనవసరం. అది అది వాళ్ళు వాళ్ళు చూసుకుంటారు, వాళ్ళు తిడతారు, వీళ్ళు తిడతారు, వాళ్ళు వాళ్ళు.
కానీ ప్రజలు ఆలోచించాలి కదా, ప్రజలు ఆలోచించాలంటే
నన్ను దానిలో దింపకండి. నేను చెప్పేది వాస్తవమో కాదో ప్రజలకు తెలుసు. ఉదాహరణకి దేశ చరిత్రలో ఏనాడో కూడా ప్రభుత్వ ఖజానాకి రావాల్సినటువంటి పన్నుల డబ్బుని ఖజానాలో కూడా రాకుండా ప్రత్యక్షంగా ఎస్క్రో అకౌంట్ పెట్టి అప్పు ఇచ్చిన వాళ్ళకి ఇవ్వటం అనేది చరిత్రలో జరగల. అది రాజ్యాంగ విరుద్ధం. పన్నుల డబ్బు ప్రతి రూపాయి ముందు ఖజానాలో రావాలి, తర్వాత శాసనసభ రాష్ట్రంలో అయితే, లోక్సభ జాతీయ స్థాయిలో అయితే నిర్ణయం చేయాలి అలా ఖర్చు అవుతుంది. ఖజానా కూడా రాకుండా విడ్డూరంగా ఎస్క్రో అకౌంట్ వస్తుందంటే రాజ్యాంగం పనిచేస్తుంది అనుకుంటున్నారు రాష్ట్రంలో? ఇది వాస్తవం, this an absolute fact. నేను పూర్తి ఆధారాలతో చెప్తున్నాను. అట్లాగే ప్రభుత్వ ఆస్తుల్ని జిల్లా కలెక్టర్ల ఆఫీసులు, ప్రభుత్వ కార్యాలయాలను తాకట్టు పెట్టడం అనేది చరిత్రలో ఎప్పుడు ప్రభుత్వానికి ఉండదు. Government sovereign. లక్ష కోట్ల రూపాయలకి పైచులకి ఈవేళ పన్నులు జరిగిపోయినాయి, కాంట్రాక్ట్లు అయిపోయినాయి, చెల్లించాల్సిన డబ్బులు ఉన్నాయి, కొనుగోలు ఉంటే కొనుగోలు చేశారు, అవి చెల్లించక బకాయిలు పెట్టారు. నీ చావు చావును ఏం చేస్తావు అని కోర్టుకు వెళ్తే ఏమవుతుందో మనకు తెలుసు, పదేళ్ళు పడుతుంది. పాపం చిన్న వ్యాపారులు, చిన్న కాంట్రాక్టర్లు, చిన్న ఉద్యోగులు ప్రాణాంతకంగా బతుకుతున్నారు, కళ్ళనీళ్ళు పెట్టుకుంటున్నారు. ఎప్పుడు జరగలా. ఆర్థికంగా చాలా ప్రభుత్వాలు చాలా ఇబ్బందులు చూసినాయి, కానీ ఇంతగా మేమేమయ్యా నీ కర్మ నీ చూసుకో జరగల. కాబట్టి మామూలు పరిపాలనలో ఉండే అపసవ్య ధోరణులు వేరు, ఇవాళ జరుగుతున్న తీరు వేరు. అన్ని తప్పులే, ఎక్కడ తప్పున్నా తప్పే. కానీ చిన్న తప్పుని పెద్ద తప్పుని ఒకే రకంగా చూసి మనం అన్నిటికీ ఉరిశిక్ష అనలేము, అన్ని భయంకర నేరాలుగా చిత్రించలేము. తప్పుల్ని సవరించాలి. ఈ ప్రజాస్వామ్యంలో ఉన్న తప్పుల్ని నా అంతగా విమర్శించిన వాళ్ళు లేరు. అది ఎన్డీఏ ప్రభుత్వం చేసినా, బీజేపీ చేసినా, chandrababu గారు chandrababu గారిని బహుశా నేను విమర్శించిన ఎవరిని విమర్శించారా? మీ అందరికీ తెలియదు. ఆయన్ని లోకమంతా కీర్తిస్తున్నాడు, లోపాలను చూపెట్టాను, అధికార కేంద్రీకరణ పొరపాటును వాదించాను. అవినీతి వాళ్ళ దేశంలో తాండవించలేదని చెప్పంటే మనం మనం మోసం చేసుకుంటున్నాం. ఎలక్షన్లో ఇరవై ఐదు ముప్పై కోట్లు ఖర్చు పెట్టిన తర్వాత అవినీతి లేకుండా రాజ్యం నడుస్తుందా? వ్యక్తులుగా అవినీతి పరులు కాకపోవచ్చు, ఒక వ్యవస్థగా ఒక రెంట్ సీకింగ్ వ్యవస్థలో మనం నిలబడున్నాం. దాని నుంచి బయటపడాలి. దానికి ఈ పార్టీ ఆ పార్టీ మినహాయింపు కాదు. ఎవరు ఎక్కువ ఉన్నారు ఎవరు తక్కువ ఉన్నారు నేను దానిలో మాట్లాడను, అవి మీకు తెలుసు, నాకంటే ఎక్కువ ప్రజలకు తెలుసు. కాబట్టి ఇవన్నీ ఏంటంటే వాదనలు వదిలేద్దాం. ప్రతిదానికి కులం తీసుకొస్తున్నాం మళ్ళీ. ఇది ఒక కుల రెడ్ల పార్టీ, అది కమ్మ పార్టీ, అది కాపు పార్టీ, ఇది చాలా మనం మనం అవమానించుకునేటువంటి స్థాయి.
రాజశేఖర రెడ్డి గారు ఏ కులమైనా ఎన్నిసార్లు ఆయన బహిరంగంగా నేను మెచ్చుకుంటున్నాను. ఆయన ఒక అభివృద్ధి సంక్షేమానికి సమతూకాన్ని తీసుకొచ్చి అభివృద్ధికి బాట వేశారు. ఆ ఇంగిత జ్ఞానం కావాలి ఏ పార్టీ ఉన్నా కూడా. అది పూర్తిగా పోగొట్టేసి అసలు నాకు నాకు పరిపాలన గురించి నాకు అనవసరం, నేను మీకు అందరూ డబ్బులు పంచుతున్నాను, లేదా నేను ఇస్తున్నాను, నీ ఓట్లు నాకు హక్కు, భవిష్యత్తు నాశనం అవుతుంది, మీ పిల్లలు ఎట్లా ఉంటారు, తరతరాలుగా బెదలు బెదలుగా మిగిలిపోతారు, మీది పుచ్చుకున్న చేయి. ఈ ధోరణి ప్రజాస్వామ్యానికి, మనిషి హుందాతనానికి చాలా ప్రమాదకరం.
కానీ ప్రభుత్వ పక్షాన్ని చేస్తున్నటువంటి వాదనని మనం చూస్తే కనుక ఆంధ్రప్రదేశ్లో అభివృద్ధి విషయంలో ఎక్కడా కూడా కుంటు కుంటుపడడం అనేది కానీ వెనుకబాటుతనం అనేది కానీ లేదు.
కేశవ్ మాటలు ఎవరైనా చెప్పచ్చు.
ఒక్కటి ఒక్కటి అంటే మీరు మీరు ఆర్థిక అంశాలను ప్రస్తావిస్తున్నారు కాబట్టి.
నేను మీకు వివరాలు నేను మీకు వివరాలు చెప్పాను, ఆర్థిక అంశాలు సమూలంగా చెప్పాను. నా దగ్గర మొత్తం చిట్టా ఉన్నది, మొత్తం చిట్టా ఉంది. కాబట్టి నేను ఇంకా అదనంగా మాట్లాడక్కర్లేదు. వాళ్ళు మాట్లాడమని సమాధానం చెప్తాను.
కానీ అంటే ఒకటి ఒకటి అప్పుల పైన అప్పుల పైన కూడా అప్పుల పైన కూడా
నేను వాస్తవం ఏంటో ప్రజలు తేల్చుకోనివ్వండి. ఇవన్నీ శాస్త్రీయంగా అధికారికమైనటువంటి సమాచారం ఉంది, వాస్తవాన్ని ప్రజలు తేల్చుకుంటారు. నిజంగా అభివృద్ధి అద్భుతంగా జరిగితే, నిజంగా ఉపాధి కల్పన బ్రహ్మాండంగా ఉంటే, నిజంగా రేపొద్దున తల తమ కాళ్ళ మీద అవకాశం ప్రజలకు ఉన్నట్టయితే, ఆర్థికంగా సౌష్టం ఉన్నట్టయితే, రాష్ట్రంలో మరుగు సదుపాయాలు కలపనుంటే, పారిశ్రామికంగా పెట్టుబడులు జరిగినట్టయితే, మీరు నేను ఎంత మాట్లాడినా కూడా టంకా బజాయించి ప్రజలు మళ్ళీ పట్టం కడతారు.
కానీ అప్పుల విషయంలో మీరేం చెప్తారు? అసలు అప్పుల పైన అంతా అభూత కల్పనలో తప్పుడు ప్రచారం తప్పితే ఏమీ లేదనేటువంటి వాదనకి సమాధానం ఉందా?
ఇది ప్రభుత్వం నుంచి ఇచ్చినటువంటి సమాచారం, నా సొంత సమాచారం కాదు. రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు సంవత్సరంలోనే, గత సంవత్సరానికే, ఈ నడుస్తున్న సంవత్సరం కూడా కాకుండా నలభై మూడు శాతం అప్పులు అధికారికంగా ప్రభుత్వం తీసుకున్నవి. ప్రభుత్వమే తీసుకున్నా కూడా ఆఫ్ బడ్జెట్ లోన్స్ అంటారు వేరే వాళ్ళు. అది కాకుండా బకాయిలు చూసినట్టయితే, అంటే చెల్లించాల్సిన డబ్బులు ఇంకా అప్పులు చేయలేదు కాబట్టి డబ్బులు కట్టలేదు కదా, మీకు మీకు నేను లక్ష రూపాయలు ఇవ్వాలి, నేను ఇవ్వలేదు, నా ఖాతాలో డబ్బు పోదు, కానీ మీకు ఇవ్వాలి. అది అది అప్పు కింద లెక్క, ఎవరి దగ్గర అప్పు తీసుకోవాలండి కాగితం మీద, అందుకని అప్పుగా కనిపించట్లేదు. అది కూడా తీసుకుంటే యాభై శాతానికి వచ్చింది. ఈ డబ్బంతా పని వనరులు వచ్చినాయా, ఆస్తులు పెరిగినాయా సమాజానికి? లేదు. తాయిలాలు ఖర్చు పెడుతున్నాం, దుబారా ఖర్చు పెడుతున్నాం, రోజువారీ ఖర్చులు ఖర్చు పెడుతున్నాం.
Suman Tv లో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.